Hello అందరికీ, welcome back to my channel. నేనైతే మా ఊరికి వచ్చాను. వినాయకుడికి పూజ చేయిద్దాం అనుకున్నాం అనమాట ఇంట్లో అందరం కలిసి. సో ముందు రోజు నైటే మేమైతే ఊరికి వచ్చాం. అండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఈ పిట్ట అయితే దర్శనం ఇచ్చింది. ఇదైతే డైలీ వస్తుందంట. వచ్చి ఆ కిటికీ దగ్గర ఇలా ఇలా కొడుతూనే ఉంటుంది. అంటే దాని ఫేస్ దాన్ని రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇంకా అది చూసుకుంటూ అది పొడుస్తుంటుంది అనమాట ఆ విండోని. అండ్ ఇంకా నేను దాన్ని ఇలా టచ్ చేసినా కూడా దానికి తెలియదు అనమాట. మాకు బయటికి అయితే ఈజీగా కనిపిస్తుంది కాబట్టి క్యూట్గా అనిపించి ఈ వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత మార్నింగే పూజ చేయించాం కాబట్టి పొద్దునంతా హడావిడిగా ఉంది, ప్రసాదాలు ప్రిపేర్ చేయడం ఇవన్నీ అనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఇంకా పూజకి కావాల్సిన ప్రసాదాలు, పండ్లు, పూలు, కొబ్బరికాయలు అన్నీ ప్రిపేర్ చేసి అయితే దగ్గర పెట్టేసుకున్నాం. ఇంక ఇక్కడ అందరం కలిసి ఒక్కొక్కటి పట్టుకుని అయితే పూజ దగ్గరికి బయలుదేరుతున్నాం అనమాట, ఆ వినాయకుడి దగ్గరికి. మొత్తానికి పంతులు అయితే వచ్చేసాడు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ మాత్రం.
ధూపమార్పయామి వనస్పతిరసైర్దివ్యై నానాగంధై సుసయుతం ఆగ్రై సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమో అస్తు రూపేభ్యః మందిర వరసిద్ధి వినాయక దేవతా పూజాఖ్యాం కరిష్యే. సర్వః
కెమెరాకు ఆఫ్ చేయి.
బృహత్సామక్షత్రం త్రిష్టియం త్రిష్టుభేజ శుభగే ఇంద్రస్తోమేన పంచదశేన వజ్రమిదం వాతేన.
చాలు.
ఇక్కడ పాదాలు నీళ్ళు పట్టి పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఐదు హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః ఆచమనీయం సమర్పయామి, ఉపచారికః స్నానం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి. ఇంకో పసుపు. ప్రియాయ నమః ఓం కాంతిమతే నమః ఓం దుర్గతే నమః ఓం కామినే నమః ఓం గవిందవప్రియాయ నమః. ఓం బ్రహ్మచ
సమస్తలోకశంకరం సరస్తదైత్యకుంజరం ధరే తిరోదరం వరం వరేవ వక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కృతం నమస్కృతం నమస్కరోమి భాస్వరం.
అందరు వస్తారు. కొట్టేసి.
నితాంతకాంతదంతకాంతిమంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కుంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేకమేవ చింతయామి సంతతం. శ్రీ వరసిద్ధి వినాయక దేవతా కాని చ పాపాని జన్మాంతర కృతాని తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాత్మా త్రాహిమాం కృపయా దేవ. శర పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. సర్వం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా చరణారవిందార్పణమస్తు. బోలో గజానన మహారాజ్ కి. పాదాల దగ్గర వేసుకున్న పాదాల దగ్గర.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ పంతులు అయితే మాకు తీర్థం ఇస్తున్నాడు. ఈ తీర్థం తాగినప్పుడైతే అసలు ప్రాణం లేచొచ్చినంత అనిపిస్తుంది అనమాట. ఆ తీర్థానికి అంత మహత్యం ఉంటుంది, అదేంటో తెలీదు. అండ్ ఇంకా మేము మార్నింగ్ టైం చేయించాం కాబట్టి జనాలు కొంచెం మందే ఉన్నారు. అదే నైట్ టైం అయితే చాలా ఎక్కువగా ఉంటారనమాట. సో మొత్తానికి ఇంకా ప్రసాదం కూడా అందరికీ పంచి ఇంటికైతే వచ్చి మేము కూడా ప్రసాదం తిన్నాం. అండ్ ప్రసాదాలు అయితే టేస్ట్ సూపర్ అసలు. అంటే దేవుడి కోసం చేసినందుకు అనుకుంటా అంత బాగా కుదిరాయి అన్నీ. మా పాప అయితే ఇక్కడ ఉండ్రాల పాయసంలో రౌండ్ రౌండ్ బాల్స్ లాంటి ఉండ్రాలు మాత్రమే తీసుకొని ఏరుకొని మరీ తింటుంది అనమాట. అంతకంటే ఎక్కువ స్వీట్ అయితే అస్సలు తినదు. తన పేరు మాత్రమే స్వీట్, కానీ అసలు స్వీట్ మాత్రం అస్సలు ఇష్టం ఉండదు అనమాట తనకి. అండ్ ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా అందరం గెటప్స్ అయితే మార్చుకొని ఇంకా మా పనులు మేము చూసుకున్నాం అనమాట. ఇంకా పనులు అంటే ఏముంటాయి, వంట అవే కదా, ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా మా పిల్లలు అయితే హోంవర్క్స్ ఉన్నాయని ఇంటికైతే బుక్స్ అయితే తీసుకొచ్చారు, కానీ అసలు రాయడానికి చాలా అంటే చాలా సతాయించారు. ఇంకా వంట గురించి చెప్పాను కదా, వంట అయితే మేము ఇవాళ వెజ్ బిర్యానీ అంటే మిల్ మేకర్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఇక్కడ నేను. అండ్ ఇంకా చాలా టైమే పట్టింది, అసలు పూజ అయిపోవడమే చాలా లేట్ అయింది. ఇంకా వంట ప్రిపేర్ చేయడానికి కూడా చాలా అంటే చాలా టైం పట్టింది అనమాట. ఇంకా నేనైతే అక్క బాయికాడ నుంచి చింతకాయలు తెస్తే తింటున్నాను. చింతకాయలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, ఉట్టివే తింటున్నాను అనమాట. అండ్ ఇంకొక వీడియోలో నేనైతే చెప్పాను, అంటే చాలా రోజుల కింద పోస్ట్ చేశాను, అందులో దొండకాయ చెట్టు కాసింది, దొండకాయలు కూడా వస్తాయి నెక్స్ట్ వచ్చినప్పుడు చూపిస్తానని చెప్పాను కదా, ఇదే అనమాట దొండ చెట్టు. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయి దొండకాయలు కూడా. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. అంటే చిన్న చిన్న దొండకాయలు అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రై చేసుకొని తింటే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ దొండకాయ చెట్టుకి పందిరి మా మామయ్య వేశాడనమాట.
చాలా బాగా అనిపించింది. ఇట్లా దొండకాయ చెట్టే కాకుండా ఇంకా చాలా వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఊర్లో కోతులు ఎక్కువ అస్సలు ఉంచలేవు అనమాట. ఇంకా దీనికి కూడా చాలా కాపలా ఉంటున్నారు మా వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి పట్టుకుచ్చుల చెట్టు. నెక్స్ట్ వచ్చేది బతుకమ్మ పండుగ కదా. ఈ బతుకమ్మ పండుగ వచ్చే ముందు ఒక టూ త్రీ మంత్స్ ముందు ఈ చెట్టు పెడతారు. కరెక్ట్గా అది పండుగ టైంకి, బతుకమ్మ పండుగకి కరెక్ట్గా ఒక లైన్ కానీ టూ లైన్స్ కానీ వచ్చే అన్ని పూలు అయితే కాస్తాయి. మళ్ళీ తర్వాత తీసేస్తారు. మళ్ళీ పండుగకి ముందు టూ త్రీ మంత్స్కి ముందు మళ్ళీ పెడతారనమాట. సో ఇదైతే తీస్తుంటారు, పెడుతుంటారు, తీస్తుంటారు, పెడుతుంటారు. చాలా బాగుంటుంది. బతుకమ్మలో ఇది పెట్టినప్పుడు మాత్రం కలర్ఫుల్గా చాలా బాగా ఉంటుందన్నమాట పట్టుకుచ్చుల పూలు. మొత్తానికి మా మిల్ మేకర్ బిర్యానీ అయితే రెడీ అయింది. చూసారు కదా దీని అవతారం. యాక్చువల్లీ బిర్యానీలానే చేద్దాం అనుకున్నాను, కాకపోతే మా రైస్తో చేసాను అనమాట, బాస్మతి కాదు. సో మా రైస్తో చేసాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా అయ్యింది. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు మిల్ మేకర్తో, ఇవాళనే ఫస్ట్ టైం అనమాట. అందుకే నాకు కొంచెం కొత్తగా అనిపించింది. తినడం అయితే ఒక టూ త్రీ టైమ్స్ తిన్నాను, కానీ ట్రై చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. నార్మల్గా వెజ్ నాన్ వెజ్ అయితే ట్రై చేశాను, కానీ మిల్ మేకర్తో ట్రై చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇంకా ఆ రోజు ఊర్లో అన్నప్రసాదం కూడా పెట్టారు కాబట్టి నైట్ చాలా లేట్ అయ్యిందనమాట ఇంటికి వెళ్ళేసరికి.
ఇంకా పిల్లలైతే కార్లోనే పడుకుండిపోయారు. ఇంకా ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. Hope you like this video. Video నచ్చితే లైక్ చేసుకోవచ్చు కదా. అండ్ ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఉంటా, బాయ్.